కొట్టిస్తే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఉరేసుకొని చావాలి తప్ప ఇంకోటి లేదు. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని అమలు చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ వాళ్ళు కూడా ఇలా ధర్నా రాస్తారోకో పాల్గొంటే ఏదో విచిత్రం అని విచిత్రం అనిపిస్తుంది. మీకు సాధనైతే కేంద్రం వెళ్ళండి, కేంద్రంలో కూర్చోండి, బీజేపీతో నిలదీయండి. ఇది ఎవరి ద్వారా అవుతుంది? కేంద్రం ద్వారా అవుతుంది. రాష్ట్రంతో ఎలాంటి సంబంధం లేదు. హైకోర్టు స్పష్టంగా చెప్పింది, సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఇది మా పరిధిలో లేదని చెప్పి స్పష్టంగా చెప్పింది. మేము దీన్ని ఏం చేయలేము, గతంలో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. మిత్రులారా, మీరు ఏం చేయాలి? చేతనైతే అన్ని కులాలను కలుపుకోవాలి, కేంద్రం పోవాలి, తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పని ఎట్లయితే సకల జనులు పోరాటం చేసిండ్రో అదే మాదిరిగా బీసీలందరూ ఏకమై మీరందరూ కష్టపడితే తప్ప దీని మీద చాలా రస్తారోకోలు చేయాలి. ఎవరిని మనం హింసించాల్సిన అవసరం లేదు, ఎవరి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు. మన నినాదం మీద మా హక్కులు మాకు కావాలి, మా రిజర్వేషన్ మాకు కావాలి, మా వాటా మాకు రావాలి, మేము 2.5 కోట్ల జనాభా ఉన్నటువంటి బీసీలకు మాకు న్యాయం చేయాలని చెప్పని కొట్లాడి తప్ప ఇంకోటి రాదు. తెలంగాణ రాష్ట్ర తరహాలోనే బీసీలందరూ ఏకం కావాలి. ఇవాళ బీసీ సంఘం రిజర్వేషన్ అమలు కొరకై కొట్లాడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో నుండి అన్ని సంఘాలు కూడా మీకు మద్దతు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ, గతంలో ఏ ఉద్యమం వచ్చినా, గతంలో మీ పక్షాన ఏ ఉన్నా కూడా ఇదే మాదిరిగా తిమ్మాజిపేట మండలంలోని అన్ని కులాలను కూడా బీసీ సంఘాలకు మద్దతు ఇవ్వాలని చెప్పని నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, ఇవాళ నిన్ననే మాకు ఇన్ఫర్మేషన్ తర్వాత ఇంతమంది వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని